ఒక మామూలు విషయం, ఇండిగో ఫ్లైట్ల క్యాన్సిలేషన్, అది కాస్త ఒక జాతీయ టీవీ ఛానల్కి తెలుగుదేశం పార్టీకి మధ్య పెద్ద రాజకీయ దుమారంగా ఎలా మారింది? ఒక చిన్న కమ్యూనికేషన్ పొరపాటు ఏకంగా ఒక పార్టీ తన మొత్తం వ్యూహాల్నే మార్చుకునేలా ఎలా చేసిందో ఈ విశ్లేషణలో చూద్దాం. అసలు పాయింట్ ఇదే గదా. రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేని ఒక ఎయిర్లైన్ సమస్య ఒక పెద్ద రాజకీయ పార్టీ తన కమ్యూనికేషన్ స్ట్రాటజీని మొత్తం పునఃసమీక్షించుకోవాల్సిన పరిస్థితిని ఎలా క్రియేట్ చేసింది? ఆ సమాధానమేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైందో చూద్దాం. ఈ కమ్యూనికేషన్ సంక్షోభం మూలాల్లోకి వెళితే ఆశ్చర్యంగా ఇది రాజకీయాలతో మొదలవ్వలేదని మనకర్థమవుతుంది. కథ మొదలైంది ఇండిగో ఫ్లైట్ల రద్దుతో. ఇది పూర్తిగా ఆ ఎయిర్లైన్కి సంబంధించిన ఆపరేషనల్ ఇష్యూ. కానీ సోషల్ మీడియాలో చర్చ మొదలవగానే నెమ్మదిగా దీనికి పొలిటికల్ కలర్ వచ్చేసిందనమాట. ఇక్కడే అసలు సీన్ మొదలైంది. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఎలా జరిగిపోయాయో చూడండి. ఫ్లైట్లు రద్దయ్యాయి. దానిమీద టీవీలో డిబేట్ పెట్టారు. ఆ చర్చలో పార్టీ ప్రతినిధి నోరుజారారు. యాంకర్ దాన్ని పట్టుకున్నారు. అంతే, ఆన్లైన్లో టీడీపీ బాయ్కాట్ చేసింది అని ఒక ఫేక్ న్యూస్ వైరల్ అయిపోయింది. చూసారా గొడవ ఎలా చేదాటిపోయిందో? సరే, ఇప్పుడు రెండో భాగానికి వద్దాం. అసలు చెప్పిన మాటని ఎలా వక్రీకరించారు అంటే రియాలిటీకి ప్రచారానికి మధ్య గ్యాప్ ఎక్కడొచ్చిందో చూద్దాం. నిజానికి టీడీపీ ప్రతినిధి బహిష్కరిస్తున్నాం అనే పదం వాడనే లేదు. కానీ సోషల్ మీడియాలో క్రియేట్ అయిన ప్రచారమేంటంటే పార్టీయే ఆ ఛానల్ని అధికారికంగా బహిష్కరించింది అని. ఈ చిన్న గ్యాప్, వాస్తవానికి ప్రచారానికి మధ్యున్న ఈ చిన్న తేడానే మొత్తం సంక్షోభానికి కారణమైంది. ఈ ప్రచారం కేవలం సోషల్ మీడియాతో ఆగిపోలేదు. రిపబ్లిక్ టీవీ ఏకంగా ఒక ఖాళీ కుర్చీని చూపిస్తూ టీడీపీ మా డిబేట్ని బహిష్కరించింది అని అనౌన్స్ చేసేసింది. దాంతో ఆ తప్పుడు ప్రచారానికే ఒక అఫీషియల్ స్టాంప్ పడిపోయినట్టయింది. ఇంకక్కడతో విషయం పూర్తిగా చేజారిపోయింది. ఓకే, బయట ఇంత జరుగుతుంటే పార్టీ లోపలేం జరిగింది? నాయకత్వం ఈ విషయాన్ని ఎలా చూసింది? అసలు తప్పు ఎక్కడ జరిగిందని వాళ్ళు విశ్లేషణ మొదలుపెట్టారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తన అధికార ప్రతినిధులను కూర్చోబెట్టి అడిగిన సూటి ప్రశ్న ఇది: ఈ అనవసరమైన వివాదం ఎందుకు అని. ఆ ఒక్క మాటలో ఆయన ఫ్రస్ట్రేషన్ అంతా కనబడుతోంది. మనకు సాధారణంగా అనుకూలంగా ఉండే ఛానల్తో మనమే గొడవ పెట్టుకోవడమేంటి అనేది ఆయన పాయింట్. ఆ మీటింగ్లో కొన్ని మేజర్ ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి. ఒకటి, చాలామంది అధికార ప్రతినిధులకు వివిధ అంశాలపై అసలు పార్టీ లైనేంటో క్లారిటీ లేదు. రెండు, అవతలి వాళ్లు విమర్శిస్తే ఫ్యాక్ట్స్తో వెంటనే కౌంటర్ ఇచ్చేందుకు సరైన సిస్టమ్ లేదు. పార్టీ దగ్గర బోలెడంత డేటా ఉన్నా దాన్ని కరెక్ట్ టైంలో వాడుకోలేకపోతున్నారు. ఇది అసలు సమస్య.
సమస్య తెలిసింది కదా, మరి పరిష్కారమేంటి? పార్టీ కొన్ని దిద్దుబాటు చర్యల వైపు అడుగులేసింది. కొన్ని కీలకమైన నిర్మాణాత్మక మార్పులు తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. దీనికోసం వాళ్లు తమ కమ్యూనికేషన్ సిస్టమ్ని బీజేపీ మోడల్తో పోల్చి చూసుకున్నారు. బీజేపీలో ఎలా ఉంటుందంటే, టాప్ లీడర్షిప్ నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు మెసేజ్ క్లియర్గా వెళ్తుంది. కానీ టీడీపీలో ముఖ్యంగా పవర్లో ఉన్నప్పుడు లీడర్లంతా గవర్నమెంట్ పనులతో బిజీ అయిపోయి పార్టీ ఆఫీస్ని, కమ్యూనికేషన్ని పట్టించుకోవట్లేదనేది ఒక విమర్శ. ఈ తేడానే పెద్ద సమస్యగా గుర్తించారు. సో దీనికి పరిష్కారంగా ఇద్దరు మంత్రులు, కొంతమంది సీనియర్ లీడర్లతో ఒక స్పెషల్ కమ్యూనికేషన్ టీంని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇక నుంచి పార్టీ వాయిస్ని బలంగా, క్లియర్గా వినిపించే బాధ్యత ఈ టీందే అన్నమాట. ఓకే, ఫైనల్గా ఈ మొత్తం ఎపిసోడ్ నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? ఇది కేవలం టీడీపీకి సంబంధించింది కాదు, ఏ రాజకీయ పార్టీకైనా, ఏ నాయకుడికైనా వర్తిస్తుంది. మొదటి పాఠం, ఫోర్స్డ్ షైనింగ్ వద్దు. అంటే ఏ సంబంధం లేని చిన్న చిన్న విషయాల్లోకి కూడా టాప్ లీడర్ల పేర్లని లాగడం. ఇలా చేస్తే ఏమవుతుందంటే చిన్న గొడవ కాస్త పెద్దదై విమర్శలన్నీ నేరుగా టాప్ లీడర్షిప్ మీదికే వెళ్తాయి. ఇది వ్యూహాత్మకంగా చాలా నష్టదాయకం. ఇక రెండో పాఠం, ఒక క్లియర్ సిస్టమ్ ఉండాలి. ఇది చాలా ముఖ్యం. ఏ ఇష్యూ మీద పార్టీ స్టాండ్ ఏంటి, దాన్ని ఎలా చెప్పాలి, విమర్శలు వస్తే ఎలా తిప్పికొట్టాలి అనే దానిపై ఒక పక్కా ప్లాన్, ఒక సిస్టమ్ ఉండాల్సిందే. లేకపోతే అంత కన్ఫ్యూజనే, పార్టీకే నష్టం. చూడటానికి ఇదొక చిన్న ఇండిగో వివాదమే కావచ్చు, కాని ఒక పార్టీ కమ్యూనికేషన్ సిస్టంలో ఉన్న లోపాల్ని మొత్తం బయటపెట్టింది. ఇదంతా మనకు చెప్పేది ఒక్కటే, సరైన వ్యూహం, స్పష్టమైన సందేశం లేకపోతే ఆ కమ్యూనికేషన్ గెలుపు వైపు నడిపిస్తుందా లేక గందరగోళంలోకి నెట్టేస్తుందా?